పోరుకన్నా ఊరు మిన్న, మన ఊరికి తిరిగి రండి అనే నినాదంతో మావోయిస్టులను జనజీవన స్రవంతిలోకి తీసుకొచ్చేందుకు పోలీస్ శాఖ చేస్తున్న ప్రయత్నాలు ఫలిస్తున్నాయి. తాజాగా ములుగు జిల్లాలో 22 మంది మావోయిస్టులు లొంగిపోయారు. జిల్లా ఎస్పీ శబరీష్ ఎదుట లొంగిపోయిన 22 మందిలో ముగ్గురు డిప్యూటీ దళ కమాండర్లు, ఒకరు పార్టీ దళ సభ్యుడు కాగా మిగతా 18 మంది మావోయిస్టు పార్టీ అనుబంధ సంఘాల సభ్యులు. వీరిలో డిప్యూటీ దళ కమాండర్లపై 4 లక్షల రూపాయల రివార్డు ఉండగా పార్టీ దళ సభ్యులపై 1,00,000 రూపాయల వరకు రివార్డు ఉంది. ఈ సందర్భంగా ఎస్పీ శబరీష్ మాట్లాడుతూ అడవుల్లో ఉండి సాధించేదేమీ లేదన్నారు. జనజీవన స్రవంతిలో కలిసేలా పోలీస్ శాఖ చేస్తున్న ప్రయత్నాలు ఫలిస్తున్నాయని చెప్పారు. ఇన్ఫార్మర్ల నెపంతో అమాయక గిరిజనుల్ని హతమార్చడం మానుకోవాలని మావోయిస్టులకు సూచించారు.
అహింస మార్గాన్ని చూస్ చేస్తూ హింసాత్మక ఉన్న నక్సలిజం మార్గాన్ని వదిలేసి ప్రశాంతంగా కుటుంబంతో కలిసి జీవనం సాగించాలని ఈరోజు 22 మంది మావోయిస్ట్ పార్టీకి చెందిన సభ్యులు వేరియస్ క్యాడర్ ఏసీఎం కానీ పార్టీ మెంబర్ కానీ తర్వాత సర్కార్ కమిటీలో పనిచేస్తున్న పర్సన్స్ లొంగిపోవడం జరిగింది. వాళ్ళ వివరాలకి వెళ్తే టోటల్ 22 మెంబర్స్ ఉన్నారు. దాంట్లో ముగ్గురు ఏసీఎం క్యాడర్, ఒకరు పార్టీ మెంబర్, ఇంకా 18 మంది ఆర్పిసి సర్కార్ కమిటీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు.